అందరికీ నమస్కారం. Welcome to my Shivani cooking channel. ఈరోజు నా ఛానల్లో చేపల పచ్చడిని ఈజీగా అలాగే టేస్టీగా ఏ విధంగా తయారు చేసుకోవాలో చెప్తాను. ఇక్కడ నేను చేపల పచ్చడి కోసం 2.5 కేజీ రవ్వ చేపనైతే తీసుకున్నాను. దాన్ని శుభ్రంగా వాష్ చేసుకుంటే మనకి ఇక్కడ 2 కేజెస్ చేప ముక్కలు అయితే వచ్చాయి. ముందుగా వాటిని శుభ్రంగా సాల్ట్తో వాష్ చేసుకున్నాక ఈ విధంగా ఒక పేపర్లో ఆరబెట్టుకోవాలి. ఈ విధంగా 2 సైడ్స్ ఆరబెట్టుకోవాలి. అవి ఆరాక మనం వాటన్నింటినీ ఒక బౌల్లో వేసుకోవాలి. ఇప్పుడు ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక 150 గ్రామ్స్ పల్లి నూనె మాత్రమే తీసుకోవాలి. ఎప్పుడైనా సరే పచ్చళ్ళు పెట్టుకునేటప్పుడు పల్లి నూనె వాడితే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా ఆయిల్ హీట్ అయ్యాక మీడియం సైజులో పెట్టుకొని అందులో మనం ఇందాక ఆరబెట్టుకున్నాం కదా ఫిష్ ముక్కల్ని, అవి తీసుకొని ఒక్కొక్కటిగా ఈ విధంగా వేసుకోవాలి. ఫిష్ ముక్కలు వేసేటప్పుడు మాత్రం ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకోవాలి. ఈ విధంగా అందులో మనకు సరిపడా ఫిష్ ముక్కల్ని వేసుకున్నాక మనం గరిటెతో మాత్రం అస్సలకి కలపకూడదు. కలిపితే మాత్రం మొత్తం ఇరిగిపోతాయి ఎక్కడికక్కడికి. సో ఒక 5-10 నిమిషాల వరకు మనం వాటిని ముట్టుకోకూడదు. ఆ తర్వాత మనం వాటిని కలుపుకోవాలి. ఫ్లేమ్ని మాత్రం మీడియంలోనే పెట్టుకొని ఈ చేప ముక్కల్ని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. మనకి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చాక వాటిని ఒక్కొక్కటిగా తీసి వేరే బౌల్లో వేసుకోవాలి. ఈ విధంగా అన్ని బౌల్లో వేసుకున్న తర్వాత రిమైనింగ్ ఫిష్ ముక్కలు ఉన్నవి కదా, అవి కూడా ఒక్కొక్కటిగా నెమ్మదిగా వేసుకోవాలి. అందులోనే అవి కూడా గోల్డెన్ కలర్ వచ్చే విధంగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకుని ఆ తర్వాత అదే బౌల్లో వేసుకోవాలి. ఈ విధంగా ఆ ఫిష్ ముక్కలన్నింటినీ ఒకే బౌల్లో వేసుకోవాలి ఫ్రై చేసుకున్నాక. ఆ తర్వాత ఇప్పుడు మనం వెల్లుల్లిపాయ కారం తయారు చేసుకోవాలి. అందుకోసం నేనైతే ఇక్కడ ఒక 8 ఎల్లుల్లిపాయలు తీసుకొని వాటిని పొట్టు తీసేసాను. ఆ తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకున్నాను. అలాగే అదే కప్పుతో ఒక కారం తీసుకున్నాను. ఇప్పుడు అందులో మనకు రుచికి సరిపడేంత సాల్ట్ వేసుకోవాలి. ఇక్కడ నేను 2 టీ స్పూన్లు మాత్రమే వేసాను, ఎందుకంటే ఆల్రెడీ మా కారంలో ఉప్పు ఉంది కనుక ఒక టీ స్పూన్స్ ఒక 2 మాత్రమే వేసాను. మీరు మాత్రం మీకు రుచికి సరిపడేంత సాల్ట్ వేసుకొని ఈ విధంగా మిక్సీ జార్లో గ్రైండ్ చేసుకొని ఈ విధంగా కారంని పక్కకు పెట్టుకోండి. ఆ తర్వాత మనం ముందుగా ఫిష్ ముక్కల్ని ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, మిగిలిన ఆయిల్ ఉంటుంది కదా, అదే ఆయిల్లో ఇప్పుడు మనం యూజ్ చేస్తాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని అందులో ఒక 4-5 ఎండుమిర్చిల్ని ఈ విధంగా 2 టీ స్పూన్ల జీలకర్ర వేసుకోవాలి. అందులో ఇలా జీలకర్ర వేసుకున్నాక అందులో అలాగే 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి.
ఈ విధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాక మొత్తం ఈ విధంగా కలుపుకోవాలి. చూసారు కదా, ఒక 2 మినిట్స్ వరకు ఫ్రై కావాలి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు. ఆ తర్వాత ఒక టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి. అందులోనే వేసుకొని ఈ విధంగా ఒక 1 మినిట్ కలుపుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్నాం కదా వెల్లుల్లిపాయ కారం, అది వేసుకోవాలి ఇందులో. అది మొత్తం ఆయిల్లో మిక్స్ అయ్యే విధంగా కలుపుకోవాలి. ఒక 5 మినిట్స్ వరకు టైం పడుతుంది ఆయిల్లో మిక్స్ అయ్యే విధంగా కలుపుకోవడానికి మనకి ఇక్కడ.
చూసారు కదా, ఈ విధంగా మొత్తం మిక్స్ అయ్యే విధంగా కలుపుకోవాలి ఆయిల్లో ఆ వెల్లుల్లిపాయ కారం అనేది. ఆ తర్వాత అందులో ఒక టీ స్పూన్ గరం మసాలా పౌడర్ వేసుకోవాలి. అలాగే అందులో ఒక టీ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకోవాలి. ఇలా ఈ విధంగా వేసుకున్నాక అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర మెంతుల పౌడర్ కూడా అందులోనే వేసుకొని మొత్తం ఈ విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా ఇలా కలుపుకున్నాక మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఫిష్ ముక్కల్ని, అవి తీసుకొచ్చి ఇందులో వేసుకోవాలి. ఫ్లేమ్ని మాత్రం సిమ్లోనే పెట్టుకోవాలి. మనం ఎప్పుడైతే పోపు స్టార్ట్ చేసామో అప్పటి నుంచి ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకోవాలి. ఈ విధంగా ఫిష్ ముక్కలన్నింటినీ మనం ఆ పోపులో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఆ కారం అనేది మొత్తం ఫిష్ ముక్కలకి పట్టే విధంగా ఈ విధంగా కలుపుకోవాలి. అది చల్లారాక ఒక లెమన్ తీసుకొని అందులోని రసాన్ని ఈ చేపల పచ్చడిలో కలుపుకోవాలి. లెమన్ జ్యూస్ కలపడం వల్ల మనకి ఫిష్ పచ్చడి అనేది ఎక్కువ డేస్ నిల్వ ఉంటుంది, తొందరగా ఖరాబ్ అనేది కాదు. చూసారు కదా, ఈ విధంగా మనం చేపల పచ్చడిని ఈజీగా అండ్ టేస్టీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు.
నేను చేసిన చేపల పచ్చడి వీడియో మీకు నచ్చినట్లయితే ఇప్పుడే శివాని కుకింగ్ ఛానల్ని సబ్స్క్రైబ్, లైక్, షేర్, కామెంట్ చేయండి. Thanks for watching.